పిలిచి పనిస్తే జీవితం ఇచ్చాడనుకున్నాను, కానీ నా భార్యనే లొంగ తీసుకుంటాడనుకోలేదు. తాళి కట్టిన నేనే పరాయివాడినయ్యాను. నా భార్య మనసు మార్చి నాకు న్యాయం చేయండి అంటూ ఇది కథ కాదు జీవితాన్ని ఆశ్రయించాడు యాదయ్య. మరి యాదయ్యని పిలిచి అసలు సమస్య ఏంటో తెలుసుకుందాం. మరి ఈ సమస్యని పరిష్కరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ రమ్య ఆకుల గారు, ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే యాదయ్య గారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్తే మేడం. మేడం, మనము ఇక్కడ బతుకు తిరిగి వచ్చినాం, మా ఫ్యామిలీతో వచ్చేసినాం. వచ్చినాక తర్వాత ఇక్కడ ఒకటి చిన్న చిన్న పనులు ఏడ దొరుకుతాడా పోతాన్నాం.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
మేస్త్రి మేడం.
మేస్త్రి పని.
అవును మేడం. తర్వాత ఒక చిన్న పల్లెటూరు సిటీకి వచ్చినాం. సిటీకి తర్వాత మా భార్య నేను వచ్చి పని చేసుకుంటా పోతాన్నాం మేడం. పోతా పోతా ఒక మేస్త్రి, పెద్ద మేస్త్రి, ఒరే నువ్వు బాగా పని చేస్తున్నావు, నీకు పని డబ్బులు ఎక్కువ ఇప్పిస్తా, నువ్వు పని బాగా చేస్తున్నావు అని పిలుచుకొని పోయి ఒక ఫ్యామిలీగా 2-3 రోజులు అక్కడ పని చేసిన. పని చేసిన తర్వాత మా భార్య నేను ఒక అపార్ట్మెంట్ మాదిరి బిల్డింగ్ మాదిరి ఇచ్చినాడు మేడం. ఆ బిల్డింగ్లోనే మా భార్య భర్త చేసుకుంటా నేను ఉన్నాం సార్ మేడం. తర్వాత అట్నే కంటిన్యూగా చేసుకుంటా రేయి పగులు వచ్చా పోతా ఒక మేస్త్రి, ఒరే నీకు ఒక బిల్డింగ్ పెద్దది ఇస్తా, అక్కడనే ఉండండి మీరు అని అంటా చెప్తా మేడం ఉన్నాడు. తర్వాత నేను ఇంటికి పోకుండా ఎప్పుడో మధ్యలో ఇంటికి పోతాను నేను మేడం. ఇంటికి పోతా పోతా ఒకరోజు ఎందుకు ఇట పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తాన్నారు మేడం, ఇట పో ఇట ఒరే ఇట ఎవరో అట అనుకుంటున్నారు, సమస్య వస్తుంది, రెండు జాగ్రత్తగా ఉండండి మీరు అని చెప్పినాడు మేడం.
ఏమనుకుంటున్నారు? ఏం సమస్య వస్తుంది?
అంటే మీ భార్య తర్వాత ఎవరో ఇట అనుకుంటున్నారు, మాకు చెవులలో పక్కన వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు
మీ భార్య గురించి తప్పుగా మీ పక్కింటోళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పారు.
చెప్పినారు మేడం. అంటే నేను అంతగా నేను మా భార్య మంచిదిరా, అట అది కాదు, నాకు తెలుసు కదా అని నేను అనుకొని మనసులో పోతాను నేను మేడం. అట ఒకరోజు మేస్త్రి, ఒరే నేను భోజనానికి పోయేస్తా ఇంటికి, నువ్వు ఇన్నే చూసుకుంటాండురా అని చెప్పి వచ్చినాడు మేడం. అట డైలీ వచ్చా పోతా వచ్చా పోతా నాకు ఇట అందరూ అనుకుంటున్నారు కదా అనుమానం వచ్చి ఒకరోజు క్రికెట్లోంచి చూసినా మేడం. మేస్త్రి మా వైఫ్ ఇద్దరు ఉండారు మేడం.
ఆ!
సర్లే అని చూసి మళ్ళా గమనించి ఎన్నికి పోయినా మేడం. మళ్ళా అట్నే మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ వచ్చినా మేడం. మళ్ళీ వచ్చినాక వెలికి పోయినా వచ్చినా మేడం.
కాదమ్మా, చూసి నువ్వు వెనక్కి వెళ్ళిపోయావా? యాక్చువల్‌గా నీకు కోపం రావాలి కదా! ఎళ్లి 4 పీకే అంత. ఆ!
వచ్చినాక మళ్ళీ చూస్తామని నాకు డౌట్ వచ్చి వచ్చినాక డీటెయిల్గా హ్యాండ్ఓల్గా పట్టుకున్నా మేడం.
ఓకే.
సెకండ్ ఛాన్స్ ఇచ్చి రెండోసారి.
సెకండ్ ఛాన్స్ ఇచ్చి పట్టుకున్నారు.
ఫస్ట్ సారి పట్టుకుంటే ఏమైనా అనుకుంటారో అని నేను మళ్ళీ పోయినా.
హ్మ్.
రెండోసారి దొరికినారు.
హుహు.
రెండోసారి దొరికినప్పుడు పట్టుకునే మా భార్య గడిచిన,
హ్మ్.
హ్మ్.
ఏంటి పనులు నువ్వు చేసేది, నీకు బాగా చూసుకోవడం లేదా చేయడం లేదా.
హ్మ్.
అరిసినావా పీకినావా?
కొట్టినా మేడం. ఒకేటి కొడితే అరిచింది.
హ్మ్.
హ్మ్.
అరిచేలాగును ఎందుకు కొడుతున్నావు, నాకు ఏం చేత చేత కానీ అది ఇది అని
హ్మ్.
ఓర్ని నిన్నంది నువ్వు చేతకానోడివని.
రివర్స్ అయిందా మీ ఆవిడ నీ మీద?
మా భార్య నాకు రివర్స్ అయింది మేడం.
మీ మేస్త్రి ఏమన్నాడు?
మా మేస్త్రి చూసి గమ్మున ఉండిపోయినాడు మేడం, ఏమనలేదు.
వాడిని ఏం అనలేదా నువ్వు? వాడిని అనే ధైర్యం సరిపోలేదా?
నాకు ఇంకా ధైర్యం సార్ లేదు మేడం. సారు
మేస్త్రి ఉన్నవాడు.
మీ ఆవిడ ఎప్పుడైనా నీ గురించి ఈ కంప్లైంట్స్ ఇంతకు ముందు ఎప్పుడైనా పెళ్ళైన కొత్తలో, ఆ తర్వాతలో నువ్వు ఇలాంటి వాడు అలాంటి వాడు డబ్బులు ఇవ్వట్లేదు అది ఇది ఏవైతే ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా దొరికిందో అన్నటువంటి మాటలు ఇంతకు ముందు ఎప్పుడైనా అందా?
ఏమో అందలేదు సార్, అప్పుడు ఏమనలే.
అప్పుడు అనలే.
పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయిందండి?
నాకు పెళ్ళి 20 సంవత్సరాలు అయింది.
20 సంవత్సరాలు. పిల్లలు ఉన్నారా?
ఇద్దరు పిల్లలు మేడం.
20 సంవత్సరాలు.
వాళ్ళు ఎక్కడ ఉంటారు?
నాకన్నీ ఉంటారు మేడం.
మరి వాళ్ళకి తెలియదా ఈవిడ బాగోతం అంతా?
20 years of marriage.
పిల్లలు ఆల్రెడీ 15 ఏళ్ళు 14 ఏళ్ళు ఉంటాయి కదా సుమారుగా.
ఉంటాయి మేడం.
మరి వాళ్ళకి తెలియదా ఈవిడ ఏం చేస్తుంది నువ్వు వెళ్ళినాక అని? పిల్లలు ఉండరు. పిల్లలు లేని టైంలో ఈవిడ ఈ పనులన్నీ చేస్తుంది.
పిల్లలు ఈ టైం
ఇంతకు ముందుకి ఎప్పుడైనా ఈవిడికి చరిత్ర ఉందా? ఇదే మొదటిసారా ఇటువంటి క్యారెక్టర్?
ఇదే మొదటిసారి సార్
ఇదే మొదటిసారా నీకు తెలిసి?
నాకు తెలిసి.
అది చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం వల్ల.
20 ఏళ్ల కాపురం మళ్ళీ అలా ఎలా ఆవిడ చేయడం జరిగింది?
నమ్మక ద్రోహం ఒక రకంగా.
ఆ!
ఆ అబ్బాయి పొద్దుటెళ్ళి సాయంత్రం దాకా ఎక్కడో మేస్త్రీలు చెప్పిన పనులు చేస్తుంటే ఈవిడ ఇంట్లో ఈ పనులు చేస్తూ కూర్చుంది.
ఆ!
తర్వాత ఏమైంది? ఇంకా
తర్వాత ఏమంటుంది ఆవిడ?
తర్వాత నేను పోయి కొట్టడం లేచిపోతే ఇట ఇట సంగతి, నువ్వు సాగడం లేదు, నువ్వు తాగుబోతూ, నీ డబ్బులు ఇవ్వడం లేదు, చేయలేదు, పిల్లలకు చూసుకోవడం లేదు,
ఆ! ఆ! హ్మ్.
సారీ చెప్పకపోగా ఇదో రివర్స్.
అది అది అని రివర్స్ అయింది మేడం.
రివర్స్ అంటుంది. ఆ! ఇంతకు మీరేం కావాలనుకుంటున్నారు మీ ఆవిడ నుంచి?
నేను అడిగిన చేసిన కాడికి చేసినా కూడా చాలు, ఇంక మానుకో, నీకు నేను దగ్గర పెట్టి నీకు ఇంట్లోకి పిల్లలకు అన్నీ ఏం కావాలో సరుకులు
ఆ! ఆ! ఆ!
అతను క్షమించడానికి రెడీ అయిపోయాడు.
సలహా నీకు అన్నీ తెచ్చి పెడతా అని ఇసిపెట్టినా మేడం.
కర్మ, ఇంకా వేరే ఆప్షన్ లేదు.
సర్లే అని నాకు మేస్త్రి ఉన్నాడు, నువ్వు ఎవరు చెప్పేది అని లేచింది మేడం.
అమ్మ, మీ మేస్త్రికి ఎవరు లేరా? పెళ్ళం పిల్లలు ఉన్నారు.
వాళ్ళకు ఉండారు మేడం. ఉండారు సార్.
ఆవిడకి తెలుసా ఈ కథ అంతా?
తెలుదు సార్, తెలియదు.
తెలీదా?
తెలియనివ్వరు కూడా.
సో తెలియనివ్వకుండా ఈవిడతో నడిపిస్తుంది కానీ ఈవిడ అతన్ని చూసుకుని విర్రవీగుతుంది ఈవిడ.
మేస్త్రి ఆ టైంలో ఉంటే నీకు సంబంధం లేదు, నువ్వు ఇసిపెట్టి పో అది ఇది అని అంటే నాకు కోపం వచ్చి మా భార్య మీదకి లేచి కొట్టడం పోయినా సార్. నా మీదకి రివర్స్ అయినారు వీళ్ళు కలిపి.
వాళ్ళిద్దరూ కలిపి. ఇదంతా జరిగి ఎంతకాలం అయింది సుమారుగా?
అంటే దాదాపు 2 years ఉంటుంది.
2-2 3 నెలలు అయింది. మరి 2-3 నెలలు బట్టి తర్వాత జరిగిన కథ ఏంటి?
ఇంకా తర్వాత కూడా వీళ్ళు కంటిన్యూ అవుతున్నారా? అప్పటి నుంచి ఆగిపోయారా?
కంటిన్యూ అవుతుంది మేడం.
మరి ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు మీ ఆవిడ నుంచి?
అవుతానే ఉంది.
ఇంకా ఆవిడ మీతో ఉండాలి, అవన్నీ రిలేషన్స్ వదలాలి అని చెప్పేసి మీరు హ్మ్.
నేను ఆడికి అడిగినా మేడం, ఇప్పుడు సాలిన కాడికి చాలు, మన పిల్లలము ఇద్దరము ఉండి సాక్కుందాము, బాగా హ్యాపీగా ఉందాము, ఎంజాయ్ చేస్తాము అని వానికి ఇసిపెట్టు.
హ్మ్. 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 మరి ఆవిడ వదలట్లేనప్పుడు మీరు మీ ఆవిడని వదిలేయొచ్చు కదా!
అంటే నాకు పిల్లలు పెద్ద అయినా నేను పిల్లలు నేను పెట్టుకొని పోతా అంటే, నువ్వు ఇష్టం ఉంటే నాకు ఆయమ్మ నాకు పిల్లలు కావాలంటుంది, నాకు పిల్లలు కావాలా,
పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు కదా! ఆ! ఆ!
ఆహా!
ఇప్పుడు పిల్లల గురించా?
పిల్లల గురించి, మా భార్య గురించి.
కాదు. ఆవిడ పిల్లల గురించి ఆ అమ్మాయి మారి జాగ్రత్తగా ఉంటే బాగుండండి. మన దగ్గరకొస్తే ఆ అమ్మాయికి ఏమైనా మనకు నాలుగు పీకుతామేమో అని ఆయన ఆశ.
హ్మ్. కాదు, ఆవిడేమంటుంది? పిల్లల్ని తీసుకొని నేను వెళ్ళిపోతానంటుందా? లేదంటే నువ్వు ఎలాగుండు పిల్లలు ఇక్కడే ఉంటారు. నేను అక్కడ ఇక్కడ ఉంటానంటుందా?
పిల్లలు నీకానే పెట్టుకోండి, నాకు పిల్లలు కావాలా, నేను అతనితో పోతా అని అంటుంది.
పోతానంటుందా ఏకంగా?
ఉంటే ఉండు లేకపోతే దొబ్బేయ్ అనే ఆప్షన్‌లో
పోతానంటుంది.
<chuckles>
ఉంది ఆ అమ్మాయి.
మైకంలో ఉంది ఆవిడేదో.
హ్మ్. ఇప్పుడు మైకు ఆశ్చర్యంగా ఉంది.
సరే మరి
ఈ వయసులో ఇంత కాపురం చేసిన తర్వాత ఈ మైకం అంటే మరి అతను కొద్దిగా బాగా జల్సా పురుషుడు, మాటకారి అదంతానా మీ మేస్త్రి?
మరొంత డబ్బులు ఉండేవాడు సార్ అతను.
ఎవరిది పెద్ద తప్పనుకుంటున్నావు? ఇద్దరిది తప్పే. ఎవరిది పెద్ద తప్పు? అతని మాటల్లో మీ ఆవిడ పడిందా? లేదంటే మీ ఆవిడ మొదటి నుంచే తప్పుదారిలో ఎళ్ళిందా?
వాళ్ళ మాటల్లో మా భార్య పడిపోయింది సార్.
పడిందా?
అది అంతే కదా,
నీ అమాయకత్వం అది యాక్చువల్‌గా అతనికి బోలెడు మంది ఉంటారు. మీ ఆవిడ ఒక్కరితే కాదు. మేస్త్రి కాబట్టి కామన్‌గా ఒక అమ్మాయి కాబట్టి ఇంకో అమ్మాయి పనికొచ్చిన వాళ్ళని వాడతానే ఉంటారు. మీ ఆవిడ కదా 20 ఏళ్ల కాపురంలో జాగ్రత్తగా ఉండాల్సింది.
రైట్.
నువ్వింకా ఆ అమ్మాయి మీద నమ్మకంతోటే ఉన్నావు. ఆవిడేం చెప్తుందో విందాం ఉండండి.
విందాం. యాదయ్య మాటలు విన్నారు కదా, మరి కమలమ్మని కూడా పిలిపించి తన మాటల్లో కూడా ఏంటనేది తెలుసుకుందాం. కమలమ్మ నమస్తే.
నమస్తే మేడం. ఆయన చెప్పిందంతా అబద్ధం మేడం.
హ్మ్.
ఆయన చెప్పిందంతా ఆయన 24 అవర్స్ తాగుతూనే ఉంటాడు. మందు డ్రింక్ చేస్తూనే ఉంటాడండి. ఆయన ఎవరేం చెప్తే అది వింటాడు.
ఆయన అబద్ధం అయితే నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చోవులే, చెప్పు.
నేను ఎవరితో మాట్లాడినా ఆయన అనుమానిస్తూ ఉంటాడు. నేను కిరాణా షాప్కి వెళ్ళినా ఆయన అనుమాన పడుతూ ఉంటాడు. అది ఆయన అదే మైండ్ సెట్ మీద ఉంటాడు మేడం.
ఏంటి 20 ఏళ్ళ నుంచి?
ఎలా చెప్పినా ఆయన అర్థం చేసుకుంటాడు. ఊళ్ళో అడిగితే తెలుస్తుంది మేడం. ఇప్పుడు కొత్తగా హైదరాబాద్ వచ్చారు, హైదరాబాద్లో ఎవరికి తెలుస్తుంది మేడం? నేను ఏంటన్నది ఆయన ఏంటన్నది ఎవరికి తెలియదు కదా. పిల్లల అవసరం లేదు, భార్య అవసరం లేదు. ఆయన ఇష్టానుసారంగా తాగుతాడు, తిరుగుతాడు. ఆయన ఫుడ్ వరకు ఆయన ఆలోచించుకుంటాడు. మాకు ఫుడ్ ఎలాగా, పిల్లల చదువులు ఎలాగా, మాకెలా మేడం, మేము ఎలా తింటాం అసలు? మేము తిండి వస్త్రాలు ఇవన్నీ మాకు కావాలి కదా మేడం, లేడీస్ కదా. ఇవన్నీ ఎలాగా మేము సమాజంలో తిరగాలి కదా మేడం.
కాదమ్మా మరి ఈ మేస్త్రి కథేంటి?
ఎంతసేపు మేము ఆడవాళ్ళు తప్పు చేశాను అంటున్నారు కదా.
అమ్మ ఆయన చెప్పిన దానికి ఆ ఇష్టానుసారం నీకు నచ్చినట్టు అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నావు.